సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు 100% శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ఇప్పుడు కార్యాచరణ సిద్ధమవుతున్నట్టు కనపడుతుంది. ఇప్పటికే 100% సక్సెస్ రేట్తో ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ భవిష్యత్తులో మరింతగా మెరుగుపడేందుకు అనేక ప్రణాళికలు రచిస్తుంది. దీనిలో భాగంగా అక్కడ తాజాగా janasena party సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సభ్యత్వ కార్యక్రమానికి పూనుకోబోతుంది జనసేన. ఈ సభ్యత్వం ద్వారా పార్టీ ఎంత పటిష్టంగా ఉందనేది పూర్తిగా చెప్పదలుచుకుందా ప్రజలకి?
అంటే ప్రారంభం అయిపోయింది. టార్గెట్ ఈసారి ఏంటంటే ఒక 10 లక్షల మంది మెంబర్షిప్ డ్రైవ్లో భాగం కావాలి, క్రియాశీల సభ్యత్వాలు ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. అది ఒక పెద్ద టార్గెట్గా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు బలమైనటువంటి పార్టీలు, తెలుగుదేశం ఒకవైపు, వైఎస్ఆర్సీపీ ఒకవైపు ఉండగా మూడో పార్టీ అంత పెద్ద ఎత్తున సభ్యత్వాలు నమోదు చేయడం అనేది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. అయితే గత డ్రైవ్లో చూస్తే కనుక గత 3 ఏళ్లలో చేసినటువంటి మెంబర్షిప్ డ్రైవ్లో ఆల్మోస్ట్ ఒక 6.5 లక్షల దాకా సభ్యత్వాలు నమోదైనాయి. ఇప్పుడు 6.5 లక్షల సభ్యత్వాలు రెన్యువల్ చేయడం ఒక టాస్క్, ఇంకో 3 లక్షలు కనీసం 2.5-3 లక్షలు రీచ్ కావడం, అది క్రాస్ కావడం అనేది మరొక టార్గెట్. సో నాదెండ్ల మనోహర్ గారు విజయవాడలో లాంఛనంగా దాన్ని ప్రారంభించారు. విజయవాడలో గత 3 ఏళ్లుగా janasena membership ప్రోగ్రామ్స్ అన్నీ కూడా విజయవాడ నుంచే ప్రారంభిస్తున్నారు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఒక టార్గెట్ ఇచ్చారు. తెలంగాణ జిల్లాల్లో కూడా మెంబర్షిప్ చేపడుతున్నట్టుగా జనసేన నాయకులు చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ జిల్లాలో పరిస్థితి ఏంటిదనేది చూడాలి. కానీ ఆంధ్రాలో మాత్రం ఏపీలో ప్రధానంగా కొన్ని ఏరియాస్ అంటే ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమలో 2-3 జిల్లాల్లో చాలా బలమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నారు. సో అది రీచ్ అయ్యేందుకు కావాల్సినటువంటి ప్రయత్నాలు అయితే చాలా పటిష్టంగా చేస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలకు ప్రిపేర్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్. అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి కాబట్టి ఇంకో 2 ఇయర్స్లో అవి స్థానిక ఎన్నికలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా పార్టీ పుంజుకోవాలి. స్థానికంగా బలోపేతం చేసుకుంటేనే రేపు పార్టీ నాయకులకు అవకాశాలు, పదవులు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇప్పటివరకు ఏంటంటే 10 ఏళ్ళుగా అధికారంలో లేవు. మొదటిసారి డ్రైవ్ చేసినప్పుడు 1,00,000 మంది మెంబర్షిప్ తీసుకోవడం ఒక అచీవ్మెంట్గా చూసారు. ఎందుకంటే అప్పటికి రాజకీయంగా పోటీ లేదు, ఎక్కడ లేదు, కేవలం pawan kalyan ఇమేజ్తో వచ్చినటువంటి మెంబర్షిప్స్ అవి.
ఇన్ఛార్జ్ లేరు. అవును.
సో ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఒక బలమైనటువంటి విజయాన్ని నమోదు చేశారు. 100కు 100% రిజల్ట్, దేశంలో ఏ పార్టీకి రానటువంటి అరుదైనటువంటి అవకాశం, 2 ఎంపీ సీట్లు, 21 21 ఎమ్మెల్యే సీట్లు గెలవడం అనేది జనసేనకి ఒక బూస్టింగ్ పాయింట్. సో ఈ టైంలో మెంబర్షిప్ టార్గెట్స్ పెట్టుకోవడం, రీచ్ కావడం అనేది కొంత సులువైనటువంటి అంశమే కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో ప్రభుత్వ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో pawan kalyan అనుసరిస్తున్నటువంటి పద్ధతులు, వీటన్నిటికీ అనుగుణంగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ను కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. బహుశా రీచ్ అవ్వచ్చు 10 లక్షలు అనేటువంటి టార్గెట్ని
అంటే 21 స్థానాలు ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఉన్నారు. అక్కడ ప్రతి నియోజకవర్గంలో 50,000 చేసినా కూడా ఈజీగా 10 లక్షలు దాటేటువంటి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఆ ఓట్లు వచ్చినటువంటి కూటమిలో వచ్చినటువంటి ఓట్లలో janasena శాతం ఎంత అనేది కూడా తేల్చుకునేటువంటి సందర్భంగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది.
అవును. అవును.
సో నేను అనుకోవడం ఏంటంటే రీచ్ అవుతారు. ఇంకోటి, ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ క్రియాశీల కార్యకర్తలకు సంబంధించి కానీ వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ పాలసీలు అమలు చేస్తుంది janasena party. సో అది కూడా ఒక మంచి, ఇప్పుడు ఈ లాస్ట్ 3-4 ఇయర్స్లో 20 కోట్ల రూపాయలు కుటుంబ పెద్దలను కోల్పోయినటువంటి కుటుంబాలకు అందజేసినట్టుగా janasena party ప్రకటించింది. దాదాపు 350 కుటుంబాలకి 5 లక్షల రూపాయల చొప్పున సాయం చేసింది. pawan kalyan గారి రైతు భరోసా, కౌలు రైతు భరోసా ఇవన్నీ చేసినవన్నీ కూడా చూస్తే దాదాపు 20 కోట్ల రూపాయల వరకు ప్రజలకి ఇచ్చినటువంటి డబ్బుగా మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
సో ఒక పార్టీగానే కాకుండా సామాజిక బాధ్యతతో నడుస్తున్నటువంటి నేపథ్యంలో janasena party విధానాలపైన, pawan kalyan నమోదు చేసినటువంటి విజయం తర్వాత ఆయన అనుసరిస్తున్నటువంటి వ్యూహాలపైన ప్రజల్లో కూడా అంచనాలు పెరిగినాయి. అలానే డిప్యూటీ సీఎంగా ఆయన ప్రజలకు చేరువవుతున్నటువంటి విధానం, సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి విధానం, వీటన్నిటిని చూసినాక ప్రజల్లో కూడా చాలా ఆసక్తి వచ్చింది. ఇప్పుడు చూస్తే జనవాణి కార్యక్రమాలకి పెద్ద పెద్ద క్యూ లైన్లు ఏర్పడుతున్నాయి.
అవును.
janasena party కార్యాలయం దగ్గర బయట ప్రత్యేకంగా టెంట్లు వేసి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి బాధ్యత తీసుకునేటువంటి ప్రయత్నం, దానికి ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని పెట్టాల్సిన పరిస్థితి janasena party దగ్గర వస్తుంది. అంటే ఏంటి, పార్టీ మీద ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది అనేటువంటి దానికి సంకేతం అది. సో దీన్ని మెంబర్షిప్గా మార్చుకుంటే పార్టీ బలం పెరుగుతుంది, వాళ్ళందరూ కూడా పార్టీకి అండగా నిలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. రేపు ఆ అండతో పార్టీ స్వరూపమే మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఇప్పుడు pawan kalyan గారు ప్రభుత్వపరమైనటువంటి ఆ బర్డెన్లో ఉన్న సందర్భంలో ఈ పార్టీని లీడ్ చేసేటువంటి బాధ్యతలు ఎవరికి అప్పచెప్పే అవకాశం ఉంది?
అందుకనే ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఒకటే అదే స్ట్రక్చర్తో నడుస్తుంది. సాధారణంగా పార్టీ నడపడం అనేది అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళకి అధికార బాధ్యతల్లో ఉన్నా కానీ పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు టీడీపీ అధ్యక్షుడిగా, ప్లస్ సీఎంగా ఆయన కంటిన్యూ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు అదే కదా, ఇంకా ఆయన శాశ్వత అధ్యక్షుడిగా కూడా ప్రకటించుకున్నారు. ఎన్నికల సంఘం ఒప్పుకోలేదు కాబట్టి అది తప్పుకోవాల్సి వచ్చింది. కానీ జనసేన వైసీపీ అధ్యక్షుడిగా ప్లస్ ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి జనసేన పార్టీని నడపడం, అలానే ఉప ముఖ్యమంత్రిగా తనదైన శైలిలో ప్రభుత్వ విభాగాల నిర్వహణలో బాధ్యతలు పంచుకోవడం అనేది అది పెద్ద క్లిష్టమైనటువంటిది కాదు. కాకపోతే ఏంటంటే క్షేత్రస్థాయిలో పార్టీని విస్తరించడం పైన, క్షేత్రస్థాయి నాయకత్వం పైన ఫోకస్ పెట్టడం, క్షేత్రస్థాయి సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకోవడం అనేది ఇప్పుడు జనసేన పార్టీకి చాలా ముఖ్య అవసరం.
అవును, మండల స్థాయి కానీ గ్రామ స్థాయి నాయకులు లేరనేది మొదటి నుంచి కనిపిస్తున్నటువంటి అంశం.
ఎందుకంటే అవును,
జనసేనకి స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇవి కీ రోల్ పోషిస్తాయి.
pawan kalyan గారు
సభ్యత్వంతో పాటుగా అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు అవి.
ఖచ్చితంగా అవి చెయ్యాలి. ఎందుకంటే pawan kalyan గారు ఎలక్షన్ సమయంలో, పొత్తు సమయంలో ఒక మాట చెప్పారు, తెలుగుదేశం పార్టీకి సంస్థాగత నిర్మాణం ఉంది. రేపు ఎలక్షన్స్ జరిగినప్పుడు పోలింగ్ బూత్లో పోలింగ్ ఏజెంట్లు కూర్చోవాలి, వాళ్ళకి అండగా నిలబడేటువంటి ఒక 10 మంది 25 మంది జనం ఉండాలి. సో ఆ సంస్థాగత నిర్మాణం జనసేన పార్టీకి లేదు కాబట్టి ప్రస్తుతానికి పరిమితమైనటువంటి స్థానాలపైనే దృష్టి పెడదాం, అక్కడ 100కి 100% రిజల్ట్ సాధిద్దాం అన్నది ఆయన అనుకున్న లక్ష్యాన్ని అచీవ్ అయ్యారు.
అవును.
సో ఇప్పుడు ఆయనకు ఉండేటువంటి టార్గెట్, నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే సంస్థాగత నిర్మాణం. సో ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ ఇమీడియట్గా ఎంత ఇన్స్టెంట్గా మెంబర్షిప్ డ్రైవ్ మొదలు పెడతారని ఎవరు ఊహించలేదు కదా, అసలు దానికి సంబంధించినటువంటి స్మెల్ కూడా లేదు కదా. ఎందుకంటే పార్టీ ప్రభుత్వం ఇప్పుడే కుదురుకునేటువంటి పరిస్థితిలో ఉంది, ఇంకా నామినేటెడ్ పోస్టులు వీటిపైన కసరత్తులు జరుగుతున్నాయి.
అవును.
సో ఇంత ఇన్స్టెంట్గా పార్టీ కార్యాచరణని అమలు చేస్తారు pawan kalyan అనేటువంటి విషయం ఎవరో ఊహించలేదు. సో ఒక ఫక్తు రాజకీయ నాయకుడిలాగా ఆయన ఒక అవకాశాన్ని ఉపయోగించుకునేటువంటి క్రమంలో మెంబర్షిప్ డ్రైవ్ మొదలుపెట్టారు. సో 10 రోజుల పాటు మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తుంది, దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత నెక్స్ట్ లెవెల్ కమిటీలు వేసేటువంటి ప్రక్రియను మొదలు పెడతారు. మండల స్థాయి నుంచి కమిటీలు వేసినప్పుడే పనిచేసేటువంటి నాయకుల్లో కూడా ఉత్సాహం వస్తుంది. అందరూ సామాన్య కార్యకర్తలా తిరిగితే ఎవరో బాధ్యత తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు.
అవును.
ఇక్కడ బాధ్యతలు అప్పగించినప్పుడు ఏంటంటే కార్యకర్తలను సమన్వయం చేసుకోవాల్సినటువంటి బాధ్యతను భుజాన వేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాలకి అలా వేయడం వలన సత్ఫలితాలు వచ్చినాయి. అందుకనే గోదావరి జిల్లాలో పోటీ చేసిన ప్రతి చోట గెలుపొందారు. ఆ మాటకు వస్తే రాష్ట్రంలో అన్ని చోట్ల గెలిచారు. కాకపోతే ఆ సమన్వయం అనేది పనిచేసింది. సో ఈసారి నెక్స్ట్ లెవెల్ సమన్వయంలోకి వెళ్ళాలి, సంస్థాగత నిర్మాణంలోకి వెళ్ళాలి. జిల్లా స్థాయి కమిటీల నుంచి అన్ని జిల్లాలు అంటే సమాంతరంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయినప్పటికీ కూడా తెలుగుదేశం, బీజేపీ ఎలా అయితే ప్రత్యేకంగా తమదైనటువంటి శైలిలో కమిటీల నిర్మాణము, సంస్థాగత స్వరూపాన్ని ఏర్పాటు చేసుకున్న janasena party కూడా వాటిని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అందులో మొదటి అడుగుగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ని మనం చూడాల్సి ఉంటుంది. మెంబర్షిప్ డ్రైవ్ పూర్తయిన తర్వాత సంస్థాగత ప్రక్రియలో కూడా pawan kalyan ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. 10 లక్షల మంది సభ్యులుగా కనుక నమోదైతే ఒక పెద్ద విజయంగా చూడాల్సి ఉంటుంది దీన్ని మనం. ఆ విజయాన్ని దృష్టిలో పెట్టుకునే కమిటీల నిర్మాణం కూడా ఉంటుందని చెప్పని మనం భావించవచ్చు.
రైట్ సార్. అదే ప్రస్తుతం janasena party సభ్యత్వ నమోదుకు సంబంధించి 10 lakhs టార్గెట్గా ముందుకు వెళ్తుంది. 10 లక్షలు కనుక సభ్యత్వాలు నమోదైతే పార్టీ పరంగా ఇంకా మరింతగా కార్యాచరణ దిశగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.